మొన్న పార్లమెంటు సమావేశాలలో రెండు దురదృష్టకరమైనటువంటి అంశాలని మనం గమనించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజల కోరిక మేరకు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేపట్టడము, దాని తర్వాత భారత్ జోడో న్యాయ యాత్ర చేపట్టడాన్ని మనందరం కూడా గమనించినము. ప్రజలందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వయసుకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. ఎందుకు సంపూర్ణ మద్దతు ప్రకటించినారనే బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తే గనక, భారతదేశంలో ఇవాళ ఏ రాజ్యాంగ పునాదుల పైనైతే భారతదేశం నిర్మితమయ్యిందో ఆ పునాదులకు బీటలు వేస్తూ, ఆ పునాదులని కదిలిస్తూ భారతదేశ రాజ్యాంగాన్ని మార్చాలనే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో భారతదేశ అస్తిత్వాన్ని కాపాడాలని అనుకునే ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమన్యాయం ఉండాలి, సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ గారు వారి పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. సంపూర్ణ మద్దతు ఎందుకు ఇచ్చినారంటే, రెండు సిద్ధాంతాల మధ్యన నేటి భారతదేశంలో పోరాటం జరుగుతున్నది. ఒక సిద్ధాంతం భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెత్తందారులకు బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీది. సమానత్వ సిద్ధాంతము మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చూపించినటువంటి దారిలో సమానత్వ సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ. పెత్తందారులను బలోపేతం చేయాలనే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకెళ్తుంటే, దేశ పౌరులందరూ కూడా సమాన హక్కులు ఉండాలి, సమన్యాయం జరగాలనే సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తున్నది. రాజ్యాంగాన్ని మార్చాలే, కాన్స్టిట్యూషన్ని పూర్తిగా మార్చాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని బలోపేతం చేయాలి, రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మితమైందో ఆ పునాదులని బలోపేతం చేయాలనే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం.
మనువాదాన్ని బలోపేతం చేసే సిద్ధాంతం భారతీయ జనతా పార్టీదైతే, రాజ్యాంగాన్ని రక్షించుకునే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఎవరెవరైతే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని అనుకున్నారో, భారతదేశంలో సమన్యాయం ఉండాలని అనుకుంటున్నారో, భారతదేశంలో సమానత్వం ఉండాలని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనువాద సిద్ధాంతాన్ని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, పెత్తందారి వ్యవస్థని ప్రోత్సహించేటువంటి భారతీయ జనతా పార్టీని, భారతదేశ సంపదని కొంతమంది క్యాపిటలిస్టులకి దారాదత్తం చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీకి అండగా నిలబడ్డారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని చూసి భయపడ్డటువంటి Bharatiya Janata party, Congress party Rahul Gandhi గారి మీద అటాక్కి సిద్ధమైనటువంటి నేపథ్యం మనం ఇవాళ చూడడం జరుగుతుంది. అయితే అంతకి ఆగకుండా రాహుల్ గాంధీ గారిపైన విమర్శలు కానీ, రాహుల్ గాంధీ గారిపైన అభాండాలు కానీ, వారి ఏ విధంగా అయితే వారి లోక్సభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేసి వారి నోరు నొక్కే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అంతటితో ఆగకుండా ఏ అంబేద్కర్ కీర్తినైతే రాహుల్ గాంధీ పతాక స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని కూడా విమర్శిస్తూ రాజ్యసభలో మనము భారత రాజ్యాంగాన్ని పొందుపరుచుకున్నటువంటి 75 సంవత్సరాల ఈ యొక్క సందర్భంలో 75 సంవత్సరాలు అయింది మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ, ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారు లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, మల్లికార్జున్ ఖార్గే గారు రాజ్యసభలో అపోజిషన్ లీడర్గా ఉంటూ, పార్లమెంట్లో ఈ 75 సంవత్సరాలు దాటిన సందర్భంగా మనము స్మరించుకోవాలి మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి అనే ప్రతిపాదన తీసుకొస్తే స్పీకర్ గారు తాను ఆమోదించినారు. కానీ ఆ సందర్భంగా అమిత్ షా గారు, భారత హోంమంత్రి గారు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలని కాంగ్రెస్ పార్టీ యావత్ భారత జాతి తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది. అంబేద్కర్ గారిని అత్యంత దుర్మార్గంగా, హీనమైనటువంటి విధంగా రాజ్యసభలో అవమానించడమే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఆ వ్యాఖ్యలని ఖండిస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా పశ్చాత్తాప పడకుండా మొదలేమో అంబేద్కర్ గారిని రాజ్యసభలో యావత్ దేశ ప్రజలందరూ చూస్తూ ఉంటే కించపరిచినారు. పశ్చాత్తాప పడకుండా భారత పార్లమెంట్ హౌస్లో అమిత్ షా అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ గౌరవ పార్లమెంట్ సభ్యులు నిరసన గలం విప్పే ప్రయత్నం చేస్తే వారి మీద ఫిజికల్గా భౌతిక దాడికి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు పాటు పడడం జరిగింది. ఈ రెండు చర్యలని దేశ ప్రజలందరి తరపున కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తున్నది, తీవ్రంగా వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ తరపున అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరపున, భారతదేశ ప్రజలందరి తరపున, భారతదేశ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనే తాపత్రయపడుతున్నటువంటి ప్రతి భారత పౌరుడి తరపున భారతదేశంలో సమన్యాయం ఉండాలి, భారతదేశంలో సమానత్వం ఉండాలి, ప్రతి పౌరుడికి సమాన హక్కులు ఉండాలని భావించే ప్రతి ఒక్కరి తరపున అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేయడం జరుగుతుంది. అమిత్ షా తక్షణమే భారత జాతికి క్షమాపణ చెప్పాలి, అంబేద్కర్ గారిని అవమానించినందుకు క్షమాపణ చెబుతూ అమిత్ షా తక్షణమే హోం